హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను శ్రీమద్ భగవద్గీత షోడశాధ్యాయ మహత్యంను వివరించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళక ముందు వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్ అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Parvati, ఇప్పుడు నీకు పదహారవ అధ్యాయం యొక్క మహత్యాన్ని వివరిస్తున్నాను, శ్రద్ధగా ఆలకించుము అని ప్రారంభించాడు శివుడు. గుజరాత్లో సౌరాష్ట్ర అనే నగరం ఉంది. అక్కడ ఖడ్గబాహు అనే రాజు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. అతడు రెండవ ఇంద్రుని వలె ప్రతాపవంతుడు. ఆయనకు ఒక మదపుటేనుగు ఉండేది. అది బాగా మత్తెక్కి వీరవిహారం చేస్తూ ఉండేది. దాని పేరు అరిమర్దనం. ఒకనాటి రాత్రి అది హఠాత్తుగా సంకెళ్ళు తెంచుకొని ఇనుప స్తంభాలను కూడా విరక్కొట్టి బయటకు వచ్చింది. మావటి వాళ్ళందరూ హడావిడిగా ఆయుధాలు, అంకుశాలు పుచ్చుకొని వచ్చి దాన్ని బెదిరించారు. అది మరింత రెచ్చిపోయి కింకారాలు చేస్తూ హస్తిశాలను కూడా కుప్పకూల్చింది. నాలుగు వైపుల నుండి కూడా బాణాలు, బల్లెములు దాని మీద వచ్చి పడుతున్నాయి. అయినా మావటి వాళ్లే భయపడిపోతున్నారు. అది ఏమాత్రం లెక్క చేయటం లేదు. కుతూహలం కలిగించే ఈ సంఘటనను విని రాజు రాజకుమారులను కూడా వెంట పెట్టుకొని బయటకు వచ్చాడు. అతడు హస్తిపోషణ కళలో కుశలుడు. మహాబలవత్తరమైన దంతాలు కల దాని స్వైర విహారం చూడటం వారికి అదే మొదలు. నగరవాసులంతా కూడా పని పాటలు విడిచిపెట్టి ఈ చోద్యం చూడటానికి వీధుల్లోకి వచ్చారు. చాలా దూరంగా నిలబడి చూస్తున్నారు. ఇంతలో ఒక బ్రాహ్మణుడు చెరువులో స్నానం చేసి ఆ వీధి నుండి వస్తున్నాడు. ఆయన భగవద్గీత పదహారవ అధ్యాయాన్ని అభయం అంటూ ప్రారంభించి జపించుకుంటూ వస్తున్నాడు. వీధిలోని జనులు, మావటిలు అందరూ కూడా అటువైపు వెళ్ళవద్దని కంగారుగా చెప్పారు. కానీ ఆయన ఎవరి మాట వినలేదు. మదోన్మత్తమైన ఆ ఏనుగును చూస్తున్న ఆయనకు ఏ భయమూ లేదు. అందుకే ఆయన మామూలుగా నడిచి ఏనుగుకు ఎదురు వస్తున్నాడు. కానీ ఆ ఏనుగు కీంకారాలకు అందరికీ కర్ణభేరి పగిలిపోతుందా అన్నంత భయంకరంగా ఉంది. ఆయన దానికి దగ్గరగా వచ్చాడు. తన చేతిలో తొండం నిమిరాడు. అంతే, నిశ్చల బుద్ధితో నిర్భయంగా వెళ్ళిపోయాడు. ఆ ఏనుగు ఆయన్ని ఏమీ చేయలేదు. రాజుతో పాటు అక్కడ కళ్ళు అప్పగించి చూస్తూ ఉన్న అందరికీ మతిపోయింది. ఏనుగు శాంతించింది. రాజు బ్రాహ్మణోత్తముని వెనుకకు పిలిపించాడు. విప్రోత్తమ, ఈ రోజున మేమంతా ఒక అలౌకికమైన వింతను చూచాము. ఈ మహాభయంకరమైన కాల సమా కాల సమానమైన ఈ మదపుటేనుగును చూసి మీరు ఏమాత్రం భయపడలేకపోవటమే కాక దానిని తాకి శాంతింపజేసి మమ్ము రక్షించారు. మీలో ఏదో దివ్యశక్తి ఉన్నది. మీరు ఏ దేవతను పూజిస్తున్నారు? ఏ మంత్రాన్ని జపిస్తున్నారు? ఏ సిద్ధి మీ వద్ద ఉన్నది? దయచేసి చెప్పండి అని ప్రార్థించాడు. రాజా, నా వద్ద ప్రత్యేకించి ఏ దివ్యశక్తులు, అద్భుత మంత్రాలు లేవు. నేను ప్రతిరోజు నియమబద్ధంగా భగవద్గీత పదనారవ అధ్యయనమైన దైవ సం దైవాసుర సంపద్ విభాగ యోగంలోని కొన్ని శ్లోకాలను మాత్రం జపిస్తూ ఉంటాను. దాని ప్రభావమే ఇది అన్న అన్న చెప్పుకొచ్చాడు. ఇక ఏనుగు సంగతి వదిలిపెట్టి రాజు ఆ బ్రాహ్మణోత్తముని తన కోట లోపలి భవనంలోనికి తీసుకొని వెళ్ళాడు. ఒక శుభముహూర్తం చూసి ఒక లక్ష సువర్ణ నాణెములను ఆయనకు దక్షిణగా సమర్పించుకొని ఆయనను తృప్తిపరిచి ఆయన వద్ద నుండి గీతామంత్రం దీక్షను పొందాడు. అప్పటి నుండి ప్రతిరోజు అభయం సత్వ సంశుద్ధి అంటూ పదనారవ అధ్యాయం భక్తి శ్రద్ధలతో పఠింపసాగాడు. కొంతకాలం గడిచాక ఏనుగు పరిస్థితి ఏమిటో చూద్దామనిపించింది రాజుకు. సైనికులకు మావటి వాళ్లకు ఏనుగును విడిచిపెట్టమని చెప్పాడు. వారు భయపడుతూనే దాన్ని వదిలారు. రాజు జీవితాన్ని తృణప్రాయంగా భావించి ఏనుగు ముందుకు వెళ్ళి తాకాడు. అతనికి ఏ భయమూ కలగలేదు. ఎంతో ప్రశాంత చిత్తుడైనాడు. రాజభోగాల మీద ఆసక్తి నశించి నశించింది ఆయనకు. ఖడ్గబాహునకు భగవద్గీత ప్రభావం తెలిసి వచ్చింది. యముని బారి నుండి ధర్మాత్ముడు, దుర్మార్గుని కలబంధ హస్తాల నుండి సజ్జనుడు బయటపడినట్లుగా
రాజు కూడా భవబంధాల నుండి బయటపడాలనుకున్నాడు. తన కుమారునికి రాజాభిషేకం చేసి సమస్త భారాలను వదులుకొని ప్రశాంత చిత్తంతో భక్తి శ్రద్ధలతో నిష్టగా భగవద్గీత పదహారవ అధ్యాయాన్ని జపిస్తూ కొంతకాలానికి శ్రీ విష్ణుధామం చేరుకున్నాడు. ఇది భగవద్గీత షోడశాధ్యాయన మహత్యము. దీన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వినిపించారు. Thank you so much for watching.